నై చెలేగా నై చెలేగా బస్కపయ్య నై చెలేగా అంటే మీకు మద్దతు ఇవ్వాల్సినటువంటి ఉద్యోగ సంఘాల నాయకులు కొంతమంది తమ పదవుల కోసం, తమ పోస్టింగ్ల కోసం లాలూచిపడి సిగ్గు తప్పి అన్నం తింటున్నారా ఇంకేమైనా తింటున్నారా నాకు తెలియదు, కానీ I'm sorry to use these words. పోయి ముఖ్యమంత్రి గారు భోజనం పెట్టిరని నిన్న కూర్చొని 5 ఏళ్ల తర్వాత పిలిచి నిన్న మంత్రులకి ఒక ఆయనకు మంత్రి పదవి ఇచ్చిర్రని ఉద్యోగ సంఘాలు ఆయన తీసుకుపోయి వీళ్ళకి అన్నం పెట్టిస్తే ముఖ్యమంత్రి దగ్గర అన్నం తిని వచ్చారు. ఈరోజు అదే పేపర్లలో ఫ్రంట్ పేజీలోనే ఇంకో వార్త కనబడ్డది. వస్తూ వస్తూ పేపర్లో చదివితే బాధ అనిపిస్తుంది. దీన్నే కుకునూరుపల్లి అమీన్ సాబ్ చచ్చిపోయిండు, రామకృష్ణారెడ్డి అని ఒక ఎస్ఐ చచ్చిపోయిండు. వాళ్ళన్న లచ్చిరెడ్డి అని రెవెన్యూ అసోసియేషన్కి అధ్యక్షుడు, డిప్యూటీ కలెక్టర్ల సంఘానికి రాష్ట్ర అధ్యక్షుడు, పేరు లచ్చిరెడ్డి. వాడు ఎన్నో రంగారెడ్డి జిల్లాలో పనిచేస్తున్నాడు. ఆయన ఇలా రెవెన్యూ సంఘాలను ఆర్గనైజ్ చేస్తా ఉన్నాడు అని చెప్పి లచ్చిరెడ్డిని తీసుకుపోయి భూపాలపల్లిలో పోస్టింగ్ ఇచ్చారని ఫస్ట్ పేజీలో వార్త కనబడుతుంది. ఏడా? భూపాలపల్లిలో. నచ్చితేనేమో భోజనం పెడతాడు డైనింగ్ టేబుల్ మీద పిలిచి ద్వారా, నచ్చకపోతేనేమో భూపాలపల్లికి, ఆదిలాబాద్కి, లేకపోతే రైతులకు కూడా బేడీలు వేసినటువంటి చరిత్ర చంద్రశేఖరరావు గారి చరిత్ర. గజ్వేల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి మీరు ఒక రకంగా అదృష్టవంతులు అనుకోవాలన్నా ఇంకొక రకంగా దురదృష్టవంతులు అనుకోవాలన్నా ఒకసారి ఆలోచించుకోవాలి. మీరు పక్కనే ఫామ్ హౌస్ ఉన్నది, మనం గట్టిగా మాట్లాడితే సార్ కింద వచ్చేంత దూరంలో ఫామ్ హౌస్ కట్టుకున్నాడు. ఒక్కసారి గెలిపిత్తిరి, 2 సార్లు గెలిపిత్తిరి, బట్టలు చింపుకుంటారు, పాలాభిషేకాలు, క్షీరాభిషేకాలు, అరే ఎగబడి ఎగబడి లైన్ కట్టి చేస్తుంది. సార్ దుంకుమంటే పోయి ఇంకో దాంట్లో కూడా దూకుతారు సిద్ధపడింది. ఇంత చేస్తే ఏం జరిగింది? నాకంటే ముందు మాట్లాడినటువంటి పెద్దలు చెప్పిండ్రు. ఏం చెప్పిండ్రు? ఆర్టీసీ కార్మికులు సకల జనుల సమ్మెలో పాల్గొన్నప్పుడు ముఖ్యమంత్రి గారు ఒక మాట చెప్పిండ్రు, భవిష్యత్తులో ఆర్టీసీ కార్మికుల్ని నా కుటుంబ సభ్యుల లెక్క చూసుకుంటాను, ఒకవేళ ఆర్టీసీ కార్మికుల కాళ్ళకి ముళ్ళు గుచ్చితే నేను పంటితోటి తీస్తా అని చెప్పిండు. చెప్పిండా చెప్పలేదా? సోషల్ మీడియాలో మీరు అంతా యాక్టివ్ ఉన్నారనుకుంటా, అందరికీ సెల్ ఫోన్లు ఉన్నాయి, పంపాలి అవన్నీ ప్రతి ఇంటికి చేరేదాకా పంపాలి. ఉద్యోగ సంఘాల నాయకులకు కూడా పంపాలి, శ్రీనివాస్ గౌడ్ సార్ కూడా పంపాలి, మంత్రి అయ్యిండు కదా. ఇలా ఉద్యోగ సంఘాలని చీల్చి ఆర్టీసీ వాళ్ళు లొల్లి పెడుతుంటే ఉద్యోగ సంఘాల వల్ల బోనస్ల గురించి, ఐఆర్ల గురించి ముఖ్యమంత్రి మాట్లాడతాడంట. ఎప్పుడు? ఉప ఎన్నికలైనాక మాట్లాడతాడు. ఎందుకు? నిన్న కొన్ని ఉపాధ్యాయ సంఘాలు మీకు మద్దతుకు వస్తామని చెప్పిండ్రు, రెవెన్యూ సంఘాలు మద్దతు వస్తా ఉన్నాయి, ఆర్టీసీ కార్మికులకి మిగతా ఉద్యోగులందరూ సంఘీభావం చెప్తే ఇది ఎటు నుంచి దారి తీసి ఎటు పోతుందో తెలియక డివైడ్ అండ్ రూల్ అనేటువంటి పాలసీని ముఖ్యమంత్రి గారు ప్రారంభిస్తా ఉన్నారు, అవలంబిస్తా ఉన్నారు. దానికి ఉద్యోగ సంఘాల నాయకులమని చెప్పుకుంటున్నటువంటి కొంతమంది పెద్ద మనుషులు వత్తాసు వాడడం అనేది నిజంగా ఇది ఉద్యోగ సంఘాలలో, కార్మిక సంఘాలలో ఒక అనైక్యతకు, ఒక స్ప్లిట్ కు దారితీస్తుంది. కాబట్టి ఇప్పటికైనా ఉద్యోగ సంఘాల పెద్దలు దయించి ఆర్టీసీ కార్మికుల వెనకాల నడవాలని సవినయంగా నేను వాళ్ళకి విజ్ఞప్తి చేస్తాను.
నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానో వాళ్ళకి అర్థం కావాలి. 2017లో మియాపూర్ భూకుంభకోణం బయటపడ్డది. బయటపడ్డప్పుడు సార్ ఏం చెప్పిండు? సబ్ రిజిస్ట్రార్లు అంతా బట్టెబాజోళ్ళు ఉన్నారు, బాగా లంచాలు తీసుకుంటున్నారు, చాలా సబ్ రిజిస్ట్రార్ వ్యవస్థనే రద్దు చేద్దాం, సబ్ రిజిస్ట్రార్లు అంతా దొంగలు ఉన్నారని బదనాం చేసిండు. చేసిండా చేయలేదా? ఏసీబీలు పెట్టిండు, కేసులు పెట్టిండు, 5-6 సబ్ రిజిస్ట్రార్లని రిమాండ్ చేసిండు. చేసి ఏం చెప్పిండు? సబ్ రిజిస్ట్రార్లు మంచోళ్ళు కాదు, మరి ఎట్లా సార్ రిజిస్ట్రేషన్ ఎట్లా జరగాలంటే అప్పుడు చెప్పిండు సార్ ఓ మాట, మా తహసీల్దార్లు ఎంత మంచోళ్ళు, పాస్బుక్లు వాళ్ళ దగ్గరనే ఉంటాయి, పహానీలు వాళ్ళ దగ్గరనే ఉంటాయి, నెక్స్ట్ రిజిస్ట్రేషన్ వ్యవస్థను రద్దు చేసి తీసుకుపోయి రెవెన్యూ యంత్రాంగానికి ఇస్తా అని చెప్పిండు 2017-18లో. అందరు అనుకున్నారు ఈడాడ కడుపు మండిన వాళ్ళు, రిజిస్ట్రేషన్ ఆఫీస్కి పోతే లంచాల బాధ భరించలేని వాళ్ళు కొంతమంది అనుకుని ఉంటారు, పోంతి తహసీల్దార్లకు ఇస్తే మంచి అవుతుందేమో అని ఒక ఆశపడ్డారు. 2019 వచ్చింది. ఇలాగ రంగారెడ్డి జిల్లాలో ఒక తహసీల్దార్ మేడంను పట్టుకున్నారు. పట్టుకొని ఓ సంచులో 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 అని చూపెట్టిర్రు ఆమె దగ్గర. పాపం చూపెట్టి ఇప్పుడేమంటున్నారు? రెవెన్యూ వాళ్ళు లంగలు, తహసీల్దారులంతా దొంగలు, ఊర్లలో భూముల పంచాయతీ అంతా పటేల్ పటవార్లతోటే వస్తుంది, అసలు వీఆర్ఓలని వీఆర్ఏలని రెవెన్యూ వ్యవస్థనే తీసేద్దామన్నాడు. సార్ పొద్దుగాల ఏం చేస్తాడో తెలియదు, పగటిలు ఏం తాగుతాడో తెలియదు, పొద్దుకి ఏ రంగు కడుపులో పడుతుందో సారుకు తెలియదు, కానీ మాట మాత్రం పొద్దు తిరుగుడు పువ్వాలే మారుతుంది. ఒకరోజు రిజిస్ట్రేషన్ వాళ్ళు మంచోళ్ళు కాదు, ఒకరోజు రిజిస్ట్రేషన్ శాఖ పోయి రెవెన్యూ మంచిదైంది, ఇలా రెవెన్యూ శాఖ చెడ్డదైంది, జిల్లా పరిషత్తులు జడ్పీసీ వాళ్ళు మంచోళ్ళు అవుతారు, ఆర్టీసీ వాళ్ళు చెడ్డోళ్ళు అయినరు, ఉద్యోగ సంఘాల వాళ్ళని మళ్ళీ బుద్రకిచ్చే కార్యక్రమం పెట్టుకుంటా ఉన్నాడు. అంటే మనం ఏమైనా ఫుట్బాలా? ఈ గోల్కి వెళ్దంటే ఆ గోల్, ఆ గోల్కి వెళ్దంటే ఈ గోల్ పోవడానికి మనం ఏందనేది ఒకసారి ఆలోచించుకోవాలి. మనం మీరంతా చదువుకున్న వాళ్ళు, మేధావులు, విజ్ఞులు బాధపడతా ఉన్నారు, అన్న పోలీసు వాళ్ళు రానిత్తలేరు డిపో దగ్గరికి. ఏం చేస్తారు పోలీసు వాళ్ళు? అరెస్ట్ చేస్తారు. ఎంతమంది ఉన్నాం మనం? 300 మంది ఉన్నాం. వాళ్ళు ఎక్కువ అంటే ముగ్గురిని పట్టుకపోతారు, ముగ్గురిని పట్టుకపోతే 300 మంది పోన్రి, ఆడికి పోన్రి బస్ స్టాండ్ ఎట్లా మీకు ఉద్యోగాలు వస్తలేవు కదా, జీతాలు వస్తలేవు కదా, చేసిన పని కూడా జీతం రాలేదు కదా, ఇంట్లో ఎందుకోసం పెడతారు పొద్దుగాల ఏమన్నా టిఫిన్? అందరు మీ అంతలో మీరే పోయి పోలీస్ స్టేషన్లో కూర్చోరు ఒకళ్ళని పట్టుకపోతే. 9:30 కాగానే చెప్పుర్రి సిఐ సాబ్కి, సార్ మాకు బీపీలు షుగర్లు ఉన్నాయి, టిఫిన్ పెట్టకపోతే ఈయనే పడిపోతామని పడిపోన్రి. ఏమనుకూరి పోలీస్ స్టేషన్కి పోయి చక్కగా కూర్చోర్రి. లొల్లేంది? 300 మంది ఒక దగ్గర జమ అవుతుంది, గిన్ని బాధలు ఉంటే ఎట్లయితుంది సంసారం? అవుతుందా? సెప్టెంబర్ కూలీ చేసినామా మనం? జీతమే అడుగుతున్నాం కదా మనం, 8 గంటలు రోజు పని చేసినాం కదా, పండుగ వస్తే జీతం కావాలని అడుగుతున్నాం. ఏమన్నా గీతాలు అడిగినామా? గీతాలు అడుగుతున్నారు ఆర్టీసీ వాళ్ళు? అడుగుతలేరు కదా, ఉన్న జీతమే అడుగుతున్నాం కదా. చేసిన 8 గంటలకి ఏం జరిగింది నిన్న వరంగల్లో? చేసిర్రు, ధర్నా చేసిర్రు అనుకుందాం ఒక్క నిమిషానికి. మహిళా కార్మికులు ఎక్కువ మంది వచ్చి రోడ్డు ఎక్కిర్రు. ఏం చేయాలి పోలీసు వాళ్ళు? అడగాలి మనం పోలీసు వాళ్ళని కూడా, ఎందుకంటే వాళ్ళు కూడా మనోళ్ళే కాబట్టి. ఆఖరికి అందరికంటే ఆఖరికి వచ్చేది వాళ్ళు కూడా. వాళ్ళకి ఎట్లా సంఘాలు లేవు, వాళ్ళ తరఫున ఎవడు అడిగేటోడు లేడు, దిక్కులేడు. అమీన్ సాబ్ అమీన్ సాబ్ని చంపుకున్నా దిక్కులేదు, అమీన్ సాబ్ అమీన్ సాబ్ భార్యను చంపినా దిక్కులేదు, ఎవడు ఎవరిని అడిగేటోడు ఉండడు ఆ డిపార్ట్మెంట్ లోపల. గుత్తాధిపత్యం. ఆడిపోయి నిల్చోమంటే నిల్చోవాలి, సెల్ ఫోన్ తీయంటే తీయాలి, వీడియో తీయంటే తీయాలి, రఘునందన్ రావు మీద కేసు పెట్టంటే పెట్టాలి, బొక్కలేయమంటే బొక్కలేయాలి. మల్లన్న సాగర్లో ఆడోళ్ళని కొట్టురంటే కొట్టిర్రు మగ పోలీసు వాళ్ళు. ఇదేంటంటే నడుస్తుంది, మఫ్టీలు వస్తారు, సివిల్ డ్రెస్లలో వస్తారు, ఏదైనా చేస్తారు పోలీసు వాళ్ళు. కానీ వాళ్ళకు కూడా రోజు వస్తుంది, వాళ్ళకు కూడా రోజు వస్తుంది, గుర్తుపెట్టుకోరు మీరు. అన్ని డిపార్ట్మెంట్లు అయిపోయినాక ఆఖరి డిపార్ట్మెంట్ అదే.
ఇప్పుడు వాళ్ళ మీద సార్కు ప్రేమ ఎందుకున్నదంటే, ఎప్పుడైనా గిట్ల మనసు ఉంటే వాళ్ళు అందరు లొల్లి పెడితే సార్ని కాపాడేటోళ్ళు ఎవరు? రేపు ఫామ్ హౌస్ పోయేది ఉంది అనుకో, గిడ ప్రజ్ఞాపూర్ కాడ అడ్డం తిరిగిర్రు అనుకోరు మీరు 300 కుటుంబాలు, భార్యా పిల్లలు వచ్చి రోడ్డు మీద కూర్చున్నారు అనుకోరి, ఎవరు ఎత్తుకపోవాలి మిమ్మల్ని? పోలీసు వాళ్ళే. మీరు భయపట్టించేది ఎవరు మిమ్మల్ని? పోలీసు వాళ్ళే. అందుకనే ఎవరు అడగకంటే ముందే పోలీసు వాళ్ళని మంచిగా చూస్తుండు. మీరు 300 మంది ఉన్నారు, మీరు 300 మంది జమ అయితందుకు 3 గంటలు పడుతుంది. కానీ పోలీసు వాళ్ళు చూడరు ఎంతమంది జమ అయ్యారు డిపో కాడ, ఎంతమంది వచ్చిర్రు? మనకు ఒకరు ఇద్దరు వచ్చిర్రు, వాళ్ళు ఒకరికి ఇద్దరు వచ్చిర్రు అన్న మనల్ని ఎత్తుకపోయేది. ఏంది మనమేమైనా దేశద్రోహులమా, దొంగలమా, బస్సు పైలు ఎత్తుకపోతా ఉన్నామా, బస్సులు తీసుకుపోయి ఫామ్ హౌస్లో పెట్టుకుంటాం అంటున్నామా? ఏం అడుగుతున్నాం? సెప్టెంబర్ నెల జీతాలు మాయి మాకు కావాలని అడుగుతున్నాం. ఇది తప్ప అడగాలి ఒకసారి. ఆయన ఒక ఆయన తిరిగిండు మీ గజ్వేల్ నియోజకవర్గాన్ని దత్తత తీసుకున్నా, మామ లేకపోతే నేను వస్తా, నేను లేకపోతే మా మెదక్ ఎంపీ వస్తాడని. ఏడున్నాడు ఇలా మెదక్ ఎంపీ? ఏ గుట్ల దాక్కున్నాడు? ఎందుకు వత్తలేడు? ఎన్ని వేలు ఓట్లు వేసిర్రు చంద్రశేఖరరావుకి? ఏం తక్కువ చేసింది గజ్వేలు? ఏమన్నా వచ్చి మీ కష్టాలు అడిగిండా? అడగకున్నా ఓట్లు వేసిర్రు కదా, రెండోసారి గెలిపించిర్రు కదా. ఇలా ఏడున్నాడు చంద్రశేఖరరావు? ఏంది డెవలప్మెంట్ అంటే ఇట్లా 4 వెంచర్లు చేసుకోమని, టీఆర్ఎస్ వాళ్ళకి 4 పైసలు తెచ్చుకోమని, రోడ్లు వేసి, రింగ్ రోడ్లు వేసి, రోడ్లు వెడల్పు చేసి ఆ రోడ్ల మీద మనల్ని ధర్నా కూర్చోమనుడే అభివృద్ధి అనేది మనం అడగాలి చంద్రశేఖరరావు. అంతేనా కాదా? మరి కార్మికుల కాళ్ళల్లా ముళ్ళు గుచ్చితే పంటితోటి తీస్తా అన్న చంద్రశేఖరరావు ఇలా మా అక్క చెల్లెళ్ళ పైటలు లాగుతున్న పోలీసు వాళ్ళని ఏం చేస్తాడో ఒకసారి అడగాలి. అడగాలని అడగొద్దా? ఫోటోలు వీడియోలు చూస్తే సిగ్గు అనిపిస్తుంది. సభ్య సమాజం సిగ్గుతో తలదించుకునేలాగుంది. కాళ్ళకెళ్ళి ముళ్ళు తీసుడు తర్వాత, కాళ్ళకెళ్ళి ముళ్ళు తీసుడు తర్వాత ఏం చేసిర్రు? గన్ పార్క్ కాడికి పోయో స్తూపం దగ్గరికి పోయో 2 దండలు వేసి దండం పెట్టిర్రు అనుకో, ఏమైతుంది? స్తూపం ఏమన్నా నువ్వు కట్టినావా? Kavitha కట్టిందా? Harish rao పోయి కట్టిండా స్తూపం? అది నువ్వు తెలంగాణ ఉద్యమంలోకి వచ్చే కంటే ముందు నుంచి ఉన్న ఈ స్తూపాలు అనేటి. గన్ పార్క్ లో స్తూపం 1969 అమరవీరుల కోసం కట్టినటువంటి స్తూపం. నీ సూరత్ కి తెలంగాణ ఉద్యమంలో 1200 మంది చచ్చిపోతే ఓ స్తూపం కట్టే సూరత్ లేనోనివి నువ్వు ఎవడో కట్టినటువంటి స్తూపం కాడికి పోయి మేం దండలు ఎత్తామంటే మా అక్క ఏలన్న పైటలు లాగుతుంటే ఏడున్నది నీ డిపార్ట్మెంట్? ఏం చేస్తా ఉన్నావు? కాళ్ళ ముళ్ళు సంగతి దేవుడు ఎరుగు. ఆడపిల్లల మీద చేయేసేటువంటి దుస్థితికి దిగజారినవంటే నాటి ధృతరాష్ట్రుని పాలన గుర్తుకొస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day 2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.